దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి నమో నమః, దీపేన హారతే పాపం, దీపదేవి నమో నమః. దీపం పరబ్రహ్మ స్వరూపం, అజ్ఞానమనే చీకట్లను పారదోలుతుంది. ఆ దీపజ్యోతి నుంచి వచ్చే వెలుగు ఎవరిపై ప్రసరిస్తుందో వారు పాప విముక్తులై పునర్జన్మలేని స్థితిని పొందుతారు. ప్రతి ఇంట్లో దేవుడి ముందు సూర్యోదయం, సూర్యాస్తమం వేళ Deeparadhana చేయడం హిందువుల ఆచారం. ప్రత్యేకించి కార్తీక మాసంలో దీపారాధనకు విశిష్టత ఉంది. కార్తీక మాసంలో Deeparadhana చేస్తే కోటి రెట్ల పుణ్యఫలం సిద్ధిస్తుందని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. శివకేశవులకు ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో రోజు ఆలయానికి వెళ్లి దీపం వెలిగించిన వారికి మంచి ఫలితం ఉంటుంది. అయితే దీపాన్ని ఏ నూనెతో వెలిగిస్తే మంచిది అని చాలా మందిలో సందేహం ఉంటుంది. దీపాన్ని నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆముదం నూనె ఇలా రకరకాల నూనెలతో వెలిగించవచ్చు. కానీ స్వచ్ఛమైన ఆవు నెయ్యితో వెలిగించే దీపమే సర్వశ్రేష్టం. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చేసిన పాపాలన్నీ తొలగిపోయి దైవానుగ్రహం లభిస్తుందట. ఆవు నెయ్యి దీపానికి ఉన్న విశిష్టత: గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ. ఇది మన శాస్త్రాల్లో ఉన్న శ్లోకం. అంటే గోవుల శరీరంలో ప్రతి అంగము దేవతామయమే. అందుకే సర్వదేవతలకు అత్యంత ప్రీతికరమైంది ఆవు నెయ్యి. దీపంలో స్వచ్ఛమైన నెయ్యిని మాత్రమే ఉపయోగించాలని అగ్ని పురాణంలోనూ స్పష్టంగా ఉంది. ఆవు నెయ్యితో Deeparadhana చేస్తే దేవతావశ్యము, మంత్రవశ్యము, అనుష్ఠాన సఫలము, అఖండ మహదేశ్వర్యము కలుగుతాయి. ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి Deeparadhana చేయాలి. దీపాన్ని స్మరించుకుంటూ కనకధారా స్తోత్రం పఠించాలి. అలాగే లక్ష్మీ స్తోత్రం కూడా పారాయణ చేయాలి. ఆ తర్వాత నైవేద్యం సమర్పించాలి. అలా చేస్తే జాతకరీత్యా వచ్చే దోషాలు తొలగిపోవడమే కాకుండా ఐశ్వర్య సిద్ధి కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఆవుల్లో అత్యంత శ్రేష్టమైంది కపిలగోవు. కపిలగోవు పాలతో చేసిన నెయ్యిని దీపారాధనకు వాడితే అత్యంత శ్రేష్టం. కపిలగోవు నెయ్యితో ఒక్కసారి దీపం పెట్టినా లక్షల రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. ఏడేడు జన్మాల పాపాలు దోషాలు తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. సైన్స్ ప్రకారం చూసినా నెయ్యి దీపం అత్యంత శ్రేయస్కరం. నెయ్యి దీపం గాలిని శుద్ధి చేస్తుంది, క్రిములను నాశనం చేస్తుంది. అంతేకాదు, నెయ్యి దీపం నుంచి వచ్చే మంచి సువాసన మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. పైగా నెయ్యికి విద్యుదయస్కాంత శక్తిని ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉంది. దీనివల్ల చర్మ వ్యాధులు దరిచేరవు. అంటే నెయ్యి దీపం అన్ని బాధలను తొలగిస్తుందని అర్థం. కనుక నెయ్యి దీపం పెట్టడమే అత్యంత శ్రేష్టం.